To MS Telugu YouTube channel. ఇవాళ వచ్చేసి మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే పిల్లలకి ఓట్స్ ఎప్పటి నుంచి పెట్టొచ్చు, ఓట్స్ మంచిదేనా కాదా, ఉగ్గులో ఓట్స్ మిక్స్ చేయొచ్చా? చాలామందికి ఏంటంటే ఓట్స్ గురించి చాలా డౌట్స్ ఉంటాయండి. ఓట్స్ పిల్లలకి ఎప్పటి నుంచి పెట్టాలి, అవి పెట్టడం మంచిదా కాదా, ఓట్స్ అనేవి ఉగ్గులో మిక్స్ చేయొచ్చా లేదా అనేది కూడా చాలామందికి డౌట్గా ఉంటుంది. ఇందులో వచ్చేసి మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇస్తాను. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి గైస్. చాలామంది ఏంటంటే వీడియోని చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. Thank you అండి, చాలా మంచి సపోర్ట్ వస్తుంది. వీడియోని ఏదైనా పెట్టగానే కూడా చాలామంది చాలా మంచిగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. Thank you అండి మీ సపోర్ట్కి వచ్చేసి. అండ్ ఈ అంటే చాలా బెస్ట్ ఫుడ్ అండి పిల్లలకి పెట్టడానికి కానీ పెద్దలకు కానీ. చాలా అంటే గ్రోత్ వైజ్గా మాత్రం చాలా అంటే చాలా బెస్ట్ ఫుడ్ అండి. ఓట్స్ అనేది పిల్లలకు వచ్చేసి 6th month నిండినప్పటి నుంచి పెట్టొచ్చు. 6th month నిండినప్పటి నుంచి అంటే 6 మంత్స్ నుండి 7th month start అవుతుంది కానీ అప్పటి నుంచి మనం పిల్లలకి పెట్టొచ్చు అన్నమాట. ఒకవేళ మీరు సెర్లాక్లో ఓట్స్ కలపాలంటే 7th మంత్లో వచ్చేసి మనం ఏంటంటే పిల్లలకి డ్రై రోస్ట్ చేసి పౌడర్ లాగా చేసి మనం ఉగ్గులో కలపొచ్చు అన్నమాట. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే మనం చిన్న పిల్లలు 7th month నిండిన పిల్లలకి ఒకవేళ ఉగ్గులో కాకుండా మనం సపరేట్గా తినిపించాలి అనుకుంటే మనం ఏంటంటే ఓట్స్ని అనేసి వాటర్లో కానీ లేకపోతే మిల్క్లో కానీ సోప్ చేయాలి. ఓవర్ నైట్ అంటే బాగా సోప్ చేశాక వాటిని గ్రైండ్ చేసి పిల్లలకి తినిపించడం ద్వారా చాలా ఈజీగా డైజెస్ట్ అవుతుంది అండ్ వాళ్ళు తొందరగా మింగగలుగుతారన్నమాట. ఒకవేళ 9th month మనం 9th month start అయ్యే వరకు ఏంటంటే పిల్లలకి సోప్ చేసి ఓవర్ నైట్ నానబెట్టి వాటిని ఏంటంటే గ్రైండ్ చేసి పెట్టండి. ఆఫ్టర్ 9th month నిండాక పిల్లలకు వచ్చేసి ఓట్స్తో పాటు ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ యాడ్ చేస్తూ ఉండండి. ఇలా యాడ్ చేయడం వల్ల వాళ్ళకి ఏంటంటే ప్రోటీన్ వైజ్గా విటమిన్ వైజ్గా చాలా పోషక విలువలు అందుతూ ఉంటాయన్నమాట. అండ్ ఆ టైం వరకు ఏంటంటే వాళ్ళు ఓట్స్ తినడం కూడా అలవాటు అయిపోతూ ఉంటుంది. కాబట్టి మన 9th month ఏజ్కి వచ్చేసరికి ఏంటంటే పిల్లలకి వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ యాడ్ చేస్తూ మనం ఓట్స్ అనేది పెట్టొచ్చు అన్నమాట. చాలామందికి ఏంటంటే ఓట్స్లో ఎలాంటి టైప్ ఓట్స్ పెట్టాలో కూడా ఐడియా ఉండదు. అంటే చాలామందికి ఏంటంటే మసాలా ఓట్స్ అని ఉంటాయి అండ్ నెక్స్ట్ షుగర్ ఓట్స్ అని ఉంటాయి, ఇలా చాలా టైప్స్ ఉంటాయి. మనం వచ్చేసి మన పిల్లలకు పెట్టే ముందు ఓన్లీ ప్లెయిన్ ఓట్స్ మాత్రమే యూస్ చేయండి. ఎలాంటి మసాలా ఓట్స్ కానీ ఎలాంటివి అవి ఏవి యూస్ చేయకండి. ప్లెయిన్ ఓట్స్ మాత్రమే పిల్లలకి హెల్త్ వైజ్గా చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ వాళ్ళు మసాలా ఓట్స్లో ఏంటంటే కొంచెం స్పైసీనెస్ ఉంటుంది కాబట్టి వాళ్ళు తినలేరు. పిల్లలకు వచ్చేసి ఓట్స్ పెట్టడం ద్వారా ఏమవుతుందంటే వాళ్ళకి చాలా అంటే చాలా హెల్త్ పర్పస్ చాలా లాభాలు ఉన్నాయి. ఓట్స్లో వచ్చేసి మనకి ఏంటంటే carbohydrates, vitamin, zinc, iron, fibre ఇవన్నీ ఎక్కువగా ఉంటాయన్నమాట. అందుకనేసి పిల్లలకి ఈజీగా డైజెస్ట్ అవ్వడానికి చాలా పిల్లల గ్రోత్ అనేది చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. మనకు వచ్చేసి అందులో ఉండే ఫైబర్ అనేది జీర్ణశక్తి ఇంప్రూవ్ చేస్తుంది అన్నమాట. అండ్ నెక్స్ట్ జింక్ అనేది కూడా ఏంటంటే పిల్లల ఇమ్యూనిటీ బూస్టర్ అన్నమాట. అండ్ నెక్స్ట్ ఈ ఓట్స్ తీసుకోవడం వల్ల పిల్లలు ఏంటంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అండ్ పిల్లల డెవలప్మెంట్ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుంది. అండ్ 1 ఇయర్ ఎబో ఉన్న పిల్లలకు వచ్చేసి మనం ఏంటంటే మనము ఓట్స్ అనేవి ఉప్మా లాగా చేసి కూడా పెట్టొచ్చు అనమాట. బిఫోర్ 1 ఇయర్లో పిల్లలకు వచ్చేసి ఫ్రూట్స్ ఓట్స్ కానీ, వెజిటేబుల్ ఓట్స్ కానీ, ఫ్రూట్స్ ఓట్స్ కానీ, మిల్క్ ఓట్స్ కానీ, ఓవర్ నైట్ సోక్ చేసిన ఓట్స్ కానీ, వాటర్లో నానబెట్టిన ఓట్స్ కానీ, లేకపోతే మిల్క్లో నానబెట్టిన ఓట్స్ కానీ ఇలా పెట్టొచ్చు అన్నమాట. ఆఫ్టర్ 1 ఇయర్ దాటిన పిల్లలకు మాత్రమే ఓట్స్ ఉప్మా అనేది ప్రిఫర్ చేయండి. బిఫోర్ 1 ఇయర్ ఉన్న వాళ్ళకి మాత్రం ఓన్లీ ప్లెయిన్ ఓట్స్ మాత్రమే యూస్ చేయండి. ఓట్స్ అనేవి ఏంటంటే పిల్లలకి 6th month నిండినప్పటి నుంచి మనం ఏంటంటే 1 ఇయర్ లోపు ఉన్న పిల్లల వరకు కూడా మనం పెట్టొచ్చు. ఆఫ్టర్ 1 ఇయర్ తర్వాత ఏంటంటే ఉప్మా ఓట్స్ కానీ ఇలా అన్నీ ట్రై చేస్తూ ఉండొచ్చు అన్నమాట. Thank you అండి. Thank you for the watching my video. Please subscribe చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి.